ఈరోజు మన విషయం చాలా రహస్యమైనది మరియు అంతే అవసరమైనది కూడా. మనమందరం జీవితంలో ఎప్పుడో ఒకసారి పాపం చేస్తాము. కొన్నిసార్లు తెలిసి, కొన్నిసార్లు తెలియకుండా. కాని ఒక జీవి యొక్క భాగ్యం మారడం ప్రారంభించినప్పుడు, అతని అంతఃకరణం శుద్ధం కావడం ప్రారంభించినప్పుడు, అతను భగవద్మార్గం వైపు తిరిగినప్పుడు, అతని జీవితంలో కొన్ని వింత సంకేతాలు రావటం ప్రారంభమవుతాయి. ఈ సంకేతాలేమిటి? ఈ సంకేతాలు అతని జీవితంలోని అన్ని పాపాలు నాశనం కావడం ప్రారంభమయ్యాయని సూచిస్తాయి. అవును బిడ్డా, పాపాలు నాశనమైనప్పుడు కేవలం సుఖం లభించదు. మొదట దుఃఖాలు వస్తాయి. తప్పకుండా వస్తాయి. ఇక్కడే సామాన్య మనిషి భయపడతాడు. ఇప్పుడు నీకు ఆ సంకేతాలు చెప్తాను. ఇవి ఒక వ్యక్తు జీవితంలో భగవాన్ అతని శుద్ధీకరణ ప్రారంభించినప్పుడు మాత్రమే వస్తాయి. మొదటి సంకేతం, దగ్గరి వ్యక్తులు వ్యతిరేకించడం ప్రారంభిస్తారు. అవును, ఒక వ్యక్తి భక్తి మార్గంలోకి వచ్చిన వెంటనే అతని సొంత వ్యక్తులు అతనిని ఎగతాళి చెయ్యటం ప్రారంభిస్తారు. నీవు సాధువు అయిపోయావా? ఎప్పుడూ ఆలయం, ఎప్పుడూ భజనలు. ఈ వ్యతిరేకత సామాన్యమైన విషయం కాదు. ఇది నీ లోపల ఉన్న పాత సంస్కారాల మూలాలు కదిలిపోతున్నాయని సూచిస్తుంది. రెండవ సంకేతం, అకస్మాత్తుగా దుఃఖాల వరద వస్తుంది. నీవు ఎవరికీ చెడు చెయ్యలేదు, అయినా ప్రజలు నిన్ను తప్పుపట్టటం ప్రారంభిస్తారు. నీవు ఎవరి ధనాన్ని దొంగిలించలేదు, అయినా ఆర్థిక సంక్షోభం వస్తుంది. బిడ్డా, ఇవన్నీ నీ పాపాల చివరి కిస్తీ. ఒక రుణం తీర్చేటప్పుడు చివరి భారీ కిస్తీ వచ్చినట్లు, అలాగే పాపాలు పూర్తిగా దహనం కాబోతున్నప్పుడు వాటి చివరి జ్వాల చాలా తీవ్రంగా ఉంటుంది. మూడవ సంకేతం, మనసు భారం భారం భజనలో నిమగ్నమవ్వాలని కోరుకుంటుంది, కాని వ్యాకులత పెరుగుతుంది. నీవు జపం చేస్తున్నావు, కాని మనసు శాంతిని ఇవ్వదు. నీవు ప్రవచనాలు వింటావు, కాని లోపల ఏదో అస్థిరత ఉంటుంది. గ్రహించు, నీ పాత పాపాలు తడమాడుతున్నాయి. అవి నిన్ను మళ్లీ ఆ బురదలోకి తిరిగి వెళ్ళమని కోరుకుంటాయి. కాని నీవు నిలబడు, కేవలం నిలబడు. నీవు నిలబడితే ఒకరోజు అలాంటి రోజు వస్తుంది. అప్పుడు ఆ అస్థిరత, ఆ నొప్పి అన్నీ శాంతమవుతాయి. నాల్గవ సంకేతం, కలలలో వింత సంఘటనలు కనిపించటం ప్రారంభమవుతాయి. కొన్నిసార్లు పాము కనిపిస్తుంది, కొన్నిసార్లు మండే అగ్ని, కొన్నిసార్లు భయంకరమైన దృశ్యం. భయపడకు, ఇవి నీకు హాని చేయడానికి రాలేదు. ఇవి నీ పాపాలు కలల రూపంలో బయటకు వస్తున్నాయి. ఎందుకంటే వాటి సమయం పూర్తయ్యింది.
ఐదవ సంకేతం, జీవితం పట్ల ఒక లోతైన వైరాగ్యం ఏర్పడుతుంది. గతంలో నీవు భోగాలలో సుఖాన్ని చూసేవాడివి. ఇప్పుడు అవే విషయాలు నీకు వ్యర్థంగా అనిపిస్తాయి. గతంలో నీకు ప్రియమైనవి ఇప్పుడు వాటి మాటలలో రుచిలేదు. ఇది ఒక ఆధ్యాత్మిక సంకేతం. భగవాన్ నిన్ను ఇప్పుడు సంసారం నుండి విడిపించి తన సమీపంలోకి పిలవాలని కోరుకుంటున్నాడని. ప్రియమైన సాధకజనులు, కొన్నిసార్లు అన్నీ తలక్రిందులుగా అనిపించినప్పుడు భగవాన్ చాలా సమీపంలో ఉన్నాడని గ్రహించు. సూర్యుడు ఉదయించబోతున్నప్పుడు చీకటి గాఢమవుతుంది. అలాగే ఆత్మ కళ్యాణం కాబోతున్నప్పుడు మొదట పాపాల తుఫాను వస్తుంది. కాని ఎవడు నిలబడ్డాడో, ఎవడు కదలలేదో అతనికోసం భగవద్కృప ద్వారం తెరుచుకుంటుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ సంకేతాలు వచ్చినప్పుడు మనం ఏమి చెయ్యాలి? మొదటి విషయం, విచలితం కాకు. ఇవన్నీ సామాన్యమే. రెండవ విషయం, ప్రతిరోజూ నియమంగా నామజపం చెయ్యి. నీవు సామాన్యమైన నామం అని భావించే ఆ నామమే పాపాలను భస్మం చేస్తుంది. గాయత్రి మంత్రం కాదు, ఏ యంత్రం కాదు, కేవలం భగవాన్ యొక్క సరళమైన నామం. రామ, కృష్ణ, రాధే, నారాయణ. ఇది ఆ అగ్ని. దీనిలో జీవితాంతం పాపాలు దహనమవుతాయి. మూడవ విషయం, గురుకృపతో సంబంధం కలిగి ఉండు. గురువు యొక్క నీడలో కూర్చున్న శిష్యుడు ఎన్నటికీ చీకటిలో పడడు. సంకటం వచ్చినప్పుడు ఇటూ అటూ పరిగెత్తకు, కేవలం శరణంలోకి వచ్చేయి. గురువును పట్టుకో, నామాన్ని పట్టుకో, హరికథను పట్టుకో. భక్తులు, పాపాలు దహనమవటం సుఖకరం కాదు, కాని అవసరం. ఎందుకంటే పాపాల వినాశనం లేకుండా ప్రభుదర్శనం సాధ్యం కాదు. బట్టమీద మరక తొలగించకుండా అది శుద్ధం కాదు. అలాగే పాపాలు దహనం కాకుండా ఆత్మ నిర్మలం కాదు. కాబట్టి నీ జీవితంలో ఈ సంకేతాలు రావడం ప్రారంభమైతే ఆనందించు, భయపడకు, ఆగిపోకు. భగవాన్ నీకు సమీపంలో ఉన్నాడని గ్రహించు. పాపాల చీకటి తర్వాతే ప్రేమ యొక్క ప్రకాశం ప్రకటమవుతుంది. కాబట్టి ఇక నుండి ఎప్పుడైనా కష్టం వస్తే ఏడవకు. బదులుగా ఇలా అను: ప్రభూ, ధన్యవాదాలు, నీవు నా పాపాలను దహనం చేశావు, ఇప్పుడు నన్ను ప్రేమలో లీనం చెయ్యి. భజన ప్రేమికులారా, ఈ సంసారంలోని ప్రతి కష్టం మనల్ని భగవాన్ దగ్గరకు తీసుకురావడానికి వస్తుంది. నీవు కేవలం నిలబడు, నామజపం చేస్తూ ఉండు మరియు చూడు ప్రభూ నీపై ఎలా కృప చూపిస్తాడు. రాధే రాధే.